హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు వీడియోలో నా మార్నింగ్ రొటీన్ షేర్ చేస్తున్నాను. అది కూడా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో నేను ఏమేమి పనులు చేసుకున్నాను అనేది వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియో అయితే ఇంట్రెస్టింగ్గాను అలాగే కొంచెం మోటివేషన్గా కూడా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత నుంచి వ్లాగ్ని అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఎప్పటిలానే kitchen అంతా కూడా ఫస్ట్ నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. kitchen కౌంటర్ టాప్ మీద ఉన్నవన్నీ కూడా ఫస్ట్ ఎక్కడవక్కడ సర్దేసుకుని తర్వాత సింక్లో వేసుకోవాల్సినవన్నీ కూడా సింక్లో వేసేసుకుంటున్నాను. ఈరోజు ఇంట్లో పనులు అయితే కొన్ని ఎక్కువగానే ఉన్నాయి. అందుకని ఇంట్లో క్లీన్ వర్క్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా కంప్లీట్ చేసుకుని ఇప్పుడు kitchen కూడా క్లీన్ చేసుకుంటున్నాను. మనం ఇంట్లో ఎప్పుడైనా సరే ఎక్స్ట్రాగా పనులు పెట్టుకున్న రోజున ముందు ఇలా డైలీ రొటీన్లో ఏమేమైతే చేసుకుంటూ ఉంటామో ఈ క్లీన్ వర్క్స్ అన్నీ కూడా ఫస్ట్ కంప్లీట్ చేసామంటే మనం చేసుకునే ఎక్స్ట్రా పనులకు కొంచెం టైం ఎక్కువ పట్టినా కూడా పర్వాలేదు. ఎందుకంటే అవి పెండింగ్ ఉంచుకుని ఇవి పెండింగ్ ఉంచుకుంటే మనకి ఏది కూడా మనశ్శాంతిగా చేసుకోలేము. అందుకని డైలీ రొటీన్లో ఏమేమైతే చేసుకుంటున్నామో అవన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుంటే ఇంకా మిగిలిన పనులన్నీ కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రతిరోజు చేసుకునే పనులన్నీ కూడా ఇలా ముందే చేసేసుకుంటున్నాం కాబట్టి ఎగస్ట్రాగా చేసుకునే పనులన్నీ కూడా ఇంట్రెస్టింగ్గా చేసుకోవాలి అనిపిస్తుంది. ఇక్కడితో నేను ప్రతిరోజు చేసుకునే క్లీన్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేశాను. ఈరోజు ఇంకా ఎక్కువ పనులు ఉన్నాయన్నాను కదా, అవి ఏంటి అంటే బెడ్రూమ్లో కబోర్డ్ ఒకటి కొంచెం మెస్సీగా అయిపోయింది. కొంచెం కాదండి, కొంచెం ఎక్కువగానే మెస్సీ అయ్యింది. ఎందుకంటే మొన్న నాకు హెల్త్ బాగాలేదన్నాను కదా, అప్పుడు ఇంకా పిల్లలు అవి కూడా ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ తీసి అన్నీ కూడా గజిబిజిగా చేసి పడేశారు. ఇంకా అందుకని ఈరోజు ఈ కబోర్డ్ అంతా కూడా నీట్గా ఆర్గనైజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే కబోర్డ్లో ఉన్నవన్నీ కూడా ఫస్ట్ ఖాళీ చేసేసుకుని తర్వాత కబోర్డ్ అంతా కూడా నీట్గా డస్టింగ్ చేసుకుని అలాగే కబోర్డ్లో వేసుకున్న షీట్స్ అన్నీ కూడా ఒకసారి నీట్గా క్లీన్ చేసుకుని మళ్ళీ రీఅరేంజ్ చేసుకుని తర్వాత వీటన్నిటిని కూడా అరేంజ్ చేసుకుంటున్నాను నీట్గా. ఓకే, ఇవన్నీ కూడా నేను ఆర్గనైజ్ చేసుకుంటూ ఉంటాను, మీరైతే చూస్తూ ఉండండి. ఇక్కడైతే మీతో ఒక చిన్న టాపిక్ అయితే డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే 2025 కదా, ఈ 2025లో మీరైతే ఏమేం చేంజెస్ చేయాలి అనుకుంటున్నారు? నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అంటే ఒక్కొక్కరు ఆలోచనలు ఒక్కొక్కలాగా ఉంటూ ఉంటాయి కదా. కొత్త సంవత్సరం వస్తుంది కదా, ఈ సంవత్సరంలో ఇది మార్చాలి, లేదా ఈ సంవత్సరంలో నన్ను నేను ఇలా మార్చుకోవాలి అన్నట్టుగా ఏదో ఒకటైతే అనుకుంటూ ఉంటాము డిసెంబర్ ఎండింగ్ లోపు. అలా మీరేమనుకుంటున్నారు? మీ ఒపీనియన్స్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. నేనైతే ఈ కొత్త సంవత్సరంలో ఏమేం చేంజెస్ చేయాలి అనుకుంటున్నానంటే నా యూట్యూబ్ ఛానల్ని ఇంకా కొంచెం డెవలప్ చేయాలి అనుకుంటున్నాను.
నాకు యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ అయితే December 22 వచ్చిందండి లాస్ట్ ఇయర్, అంటే 2024లో. ఆ రోజున ఎంత హ్యాపీగా ఉంది అనేది అస్సలు మాటల్లో చెప్పలేను. మనకి యూట్యూబ్లో $100 అయితే మనకి బ్యాంక్ అకౌంట్లోకి వేసేస్తారండి డబ్బులు అయితే. కాకపోతే అవి డాలర్స్ రూపంలో వేస్తారు కదా, అందుకని మళ్ళీ ఇండియన్ రూపీస్గా ట్రాన్స్ఫర్ అవుతాయి. అవి అలా మారటానికి ఒక 2 నుంచి అంటే ఒక రోజు నుంచి 5 రోజులు టైం పడుతుంది. నాకైతే ఫస్ట్ రోజున మెయిల్ వచ్చింది. మెయిల్ వచ్చిన తర్వాత ఇంకా సెకండ్ డే వచ్చేసింది అనమాట ఇండియన్ రూపీస్గా ట్రాన్స్ఫర్ అయిన మెసేజ్ అయితే. అంటే మన బ్యాంక్ అకౌంట్లోకి ఎవరైనా డబ్బులు వేస్తే మెసేజ్ వస్తుంది కదా, ఆ మెసేజ్ వచ్చింది. ఇంకా ఆ మెసేజ్ చూసినప్పుడు ఎంత హ్యాపీగా ఉంది అనేది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అది కూడా నాకు ఆ మెసేజ్ వచ్చినప్పుడు మా హస్బెండ్ పక్కనే ఉన్నారు. ఇంకా తనతో షేర్ చేసుకుని ఆ హ్యాపీనెస్ని ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేశాను అనేది అసలు మాటలు చెప్పలేనండి. ఎందుకంటే అది మన కష్టార్జితం, ఇది నా డబ్బులు అన్న ఫీలింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా. ఇంట్లోనే ఖాళీగా ఉంటూ ఏం చేయలేకపోతున్నాము అని ఫీల్ అయ్యే ప్రతి ఒక్కరికి కూడా మనమంటూ ఒక్క రూపాయి సంపాదించామంటే ఎంత హ్యాపీగా ఉంటుందో అది నేనైతే చాలా ఎక్స్పీరియన్స్ చేశాను ఆ హ్యాపీనెస్ని అయితే. పిల్లలు ఇంట్లో ఉండేటప్పుడు అయితే ఏ ఫీలింగ్ ఉండేది కాదు. బట్ వాళ్ళని స్కూల్కి పంపిన తర్వాత నుంచి ఇంకా లోన్లీగా అలాగే ఉంటూ ఇంట్లోనే ఖాళీగా ఉంటున్నాను, ఏం చేయలేకపోతున్నాను అనే ఫీలింగ్ అయితే ఉంటూ ఉండేది. ఇంకా అటువంటిప్పుడు నేనైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. 2022లో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే 2023లో నాకు మానిటైజేషన్ అయింది. తర్వాత 2024లో నాకైతే యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ వచ్చిందనమాట. ఇంకా ఆ 1 ఇయర్ అంటే ఇప్పటికి 1 ఇయర్ కంప్లీట్ అవుతుంది కదా. ఈ 1 ఇయర్లో నాకు యూట్యూబ్ నుంచి అయితే ఒక 6 to 7 times వరకు యూట్యూబ్ నుంచి అయితే పేమెంట్స్ వచ్చింది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. దానికి రీజన్ అయితే మీ అందరి సపోర్ట్ నా పైన ఉండడం వల్లేనండి. ఎందుకంటే మీ అందరి సపోర్ట్ లేకపోతే నేనైతే రీచ్ అవ్వేదాన్ని కాదు. ఇంకా నా యూట్యూబ్ ఛానల్లో ఎప్పటికప్పుడు ఏమేం చేయాలి, ఎలా చేయాలి అనే కంటెంట్ కూడా మీరే సజెస్ట్ చేస్తూ ఉంటారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా చెప్పాలి అంటే ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక టాలెంట్ అయితే డెఫినెట్గా ఉంటుందండి. అది ఎలా ప్రూవ్ చేసుకోవాలి, ఎలా నిరూపించుకోవాలి, ఎలా బయట పెట్టాలో తెలియక అలాగే ఉండిపోతూ ఉంటారు, ఏం చేయలేము అన్నట్టుగా. కానీ అటువంటి వాళ్ళందరికీ కూడా యూట్యూబ్ అనేది ఒక మంచి ప్లాట్ఫామ్ అని అయితే నేను ఖచ్చితంగా చెప్పగలనండి. యూట్యూబ్ ఛానల్ కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే డెఫినెట్గా స్టార్ట్ చేయొచ్చండి. ఏదైనా డౌట్ ఉన్నా కానీ యూట్యూబే మనకి క్లియర్ చేస్తుంది. మనము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా మనం పేమెంట్స్ తీసుకునేంత వరకు కూడా ప్రతి వీడియోస్ కూడా మనకి యూట్యూబ్లోనే ఉంటాయి. టెక్ ఛానల్స్ వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. వాళ్ళని మనం ఫాలో అవుతూ ఉన్నామంటే మనకి ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా క్లియర్గా తెలుస్తుంది. అలా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి కూడా డబ్బులు ఏం ఖర్చు పెట్టనవసరం లేదండి. యూట్యూబ్లోకి వెళ్ళి మనకి ఏ డౌట్ అయితే ఉందో సెర్చ్ బార్ దగ్గరికి వెళ్ళి సెర్చ్ చేసామంటే చాలా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. అందులో మనం ఒక వీడియో క్లిక్ చేసి చూసినా కానీ మనకి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిపోతుంది. ఇలాంటి విషయాలను అయితే ఎవరు కూడా డిస్కస్ చేయరు నాకు తెలిసి ఒక యూట్యూబర్గా. బట్ నేనైతే నా పర్సనల్ ఒపీనియన్తో చెప్తున్నానండి. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా నాకు మానిటైజేషన్ అయ్యేంత వరకు కూడా ఎవరి హెల్ప్ లేకుండా అన్నీ కూడా నా అంతటి నేనే తెలుసుకున్నాను. నాకైతే ఎవరు కూడా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఎవరు కూడా ఇలా చెప్పేవాళ్ళే లేరు. ఇంకా అన్నీ కూడా నాకు నేనే మోటివేట్ చేసుకుంటూ ఇలా వీడియోస్ని అయితే కంటిన్యూ చేస్తున్నాను ఇప్పటి వరకు కూడా.
నేను కూడా నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మానిటైజేషన్ అయ్యి ఫస్ట్ పేమెంట్ తీసుకునేంత వరకు కూడా టెక్ ఛానల్స్ వాళ్ళని ఫాలో అవుతూ ఉన్నాను. అలాంటి వీడియోస్ అన్నీ కూడా చూసి నా ఛానల్ని అయితే ఇప్పటి వరకు కూడా ఇలా ఇంప్రూవ్ చేసుకుంటూ వచ్చాను అనమాట. ఏ డౌట్ ఉన్నా కానీ నేను యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేసి చూస్తాను. ఇంకా టెక్ ఛానల్స్ వాళ్ళు అయితే ఆ డౌట్ని క్లియర్ చేసేస్తారు. సో that అదైతే నాకు చాలా హెల్ప్ అవుతుంది నా యూట్యూబ్ ఛానల్ ఇలా ఇంప్రూవ్ చేసుకోవడానికి అయితే. ఈ టాపిక్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్తే చూసారు కదా, నిన్న జ్యువెలరీస్ అన్నీ కూడా ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఫస్ట్ అన్నీ కూడా అంటే రబ్బర్ బ్యాండ్స్, క్లిప్లు ఇటువంటి అన్నీ కూడా వేటికి అవి సపరేట్ చేసుకున్నాను. తర్వాత వాటన్నిటిని కూడా ఆర్గనైజ్ చేసుకోవడానికైతే డేట్ బాక్సెస్, చాక్లెట్ బాక్సెస్ ఉంటాయి కదా, వాటినే రీయూజ్ చేసుకున్నాను. ఎందుకో తెలియదండి, ఏదైనా కొత్త వస్తువు కొనాలి అంటే అసలు మనసు రాదు. ఎందుకంటే ఉన్న వస్తువులనే వాడుకోవచ్చు కదా అనిపిస్తూ ఉంటుంది నాకైతే. అలాగే చాక్లెట్ బాక్సెస్ కానీ డేట్ బాక్సెస్ కానీ కొంచెం స్ట్రాంగ్గానే ఉంటాయి, అందుకనే వాటిని అయితే రీయూజ్ చేసుకుంటున్నాను. అందులోకైతే అలా నీట్గా ఆర్గనైజ్ చేసుకున్నాను. ఇంకా అవన్నీ కూడా నేను టాపిక్ డిస్కస్ చేస్తూ ఉన్నాను కదా, అప్పుడు అయిపోయింది. మా చిన్న ఇంట్లో ఉన్న పెద్ద కబోర్డ్ అయితే ఇది ఒక్కటేనండి. అందుకని ఎక్కువ స్టఫ్ అంతా కూడా ఇందులోనే ఉంటుంది. డైరీ వేర్, క్లాత్స్, బుక్స్, ఇంకా మెడిసిన్స్, జ్యువెలరీస్ ఇటువంటి అన్నీ కూడా ఇందులోనే ఉంటూ ఉంటాయి. అందుకని కొంచెం మెస్సీ అయిపోతూ ఉంటుంది. అందుకని మంత్లీ వన్స్ అయినా కానీ ఒకసారి ఇవన్నీ కూడా ఎలా క్లియర్ చేసేసుకుని నీట్గా డస్టింగ్ చేసుకుని మళ్ళీ ఎలా సర్దుకుని పెట్టుకుంటూ ఉంటాను. మనం ఉంటున్నది చిన్న ఇల్లా పెద్ద ఇల్లా అనేది పక్కన పెడితే మనం ఆ ఇంటిని ఎంత నీట్గా చూసుకుంటున్నాము, ఎంత ఆర్గనైజ్డ్గా ఉంచుకుంటున్నాము, ఆ ఇంట్లో మనం ఎంత హ్యాపీగా ఉంటున్నాము అనేది చూసుకోవాలండి. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే అడ్జస్ట్ అయ్యే దాన్ని బట్టి ఉంటుంది మన హ్యాపీనెస్ అనేది. సో అందుకని ఎంత ఉంటే అంత, ఎన్ని ఉంటే అన్ని, అందులోనే అడ్జస్ట్ అవ్వగలగాలి. అప్పుడు ప్రతి ఇల్లు కూడా ఇంద్రభవనమే కదా. ఇక్కడితో కబోర్డ్ ఆర్గనైజేషన్ కంప్లీట్ అయిందండి. ఇప్పుడు మనసుకి ఎంత ప్రశాంతంగా ఉందో. మనం ఏ పనినైనా తర్వాత చేద్దాంలే తర్వాత చేద్దాంలే అని అనుకునే కొద్ది కూడా ఆ పని అలా పోస్ట్పోన్ అవుతూనే ఉంటుంది. అలా కాకుండా మనం ఆ పనిని మొదలు పెట్టామంటే ఆ పని అలా ముందుకు వెళ్తూనే ఉంటుంది. ఎందుకంటే వన్స్ మొదలు పెట్టాక మధ్యలో ఆపడానికి అయితే ఉండదు కదా. ఇంకా ఇలా పని అయితే పూర్తయిపోతుంది. ఆ పని అంతా అయిన తర్వాత చూసుకుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఈ కబోర్డ్లో ఎంత స్టఫ్ ఉంటుంది కదా, అందుకని దీన్ని అయితే ఇలా కర్టెన్ వేసి కవర్ చేసేస్తాను. అప్పుడు చూడడానికి రూమ్ అంతా కూడా నీట్గా కనిపిస్తుంది.
నాకు ఇదంతా కూడా కంప్లీట్ అయ్యేసరికి దగ్గర దగ్గరగా 2 అవర్స్ పైనే పట్టిందండి టైం. ఇంట్లో పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ లేనప్పుడు మాత్రమే ఇటువంటి పనులు చేసుకుంటాను. వాళ్ళు ఉండేటప్పుడు ఇవన్నీ కూడా చేసుకున్నానంటే కొంచెం డిస్టర్బెన్స్ కనిపిస్తూ ఉంటుంది. అందుకని ఇంకా వాళ్ళు ఎవరు లేనప్పుడే చేసుకుంటాను. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు, మా హస్బెండ్ అయితే ఊరికి వెళ్ళారండి, అత్తయ్య వాళ్ళ ఇంటికి, అంటే విలేజ్కి వెళ్ళారు. అత్తయ్య వాళ్ళ ఇల్లు అమ్మ వాళ్ళ ఇల్లు కూడా అక్కడే అన్నమాట, ఒకే దగ్గర ఉంటుంది, ఒకే స్ట్రీట్లో. ఊరికి ఎవరు వెళ్ళినా కానీ ఖాళీ చేతులతో అయితే వచ్చేదే లేదండి. ఇలా మాకు కూడా ఒక బ్యాగ్ కూడా వస్తుంది. ఈసారి అయితే అత్తయ్య ఇంకా మా నాన్నగారు మా కోసం ఏమేమి పంపించారో చూపిస్తాను రండి. కొబ్బరికాయలు అయితే బయట ఇప్పుడు కూడా తీసుకోమండి, ఊరు నుంచి వచ్చినప్పుడే ఇలా తెచ్చుకుంటూ ఉంటాము. నాన్నగారు అయితే అక్కడి నుంచి కొన్ని స్నాక్స్ తీసుకుని పంపించారు. ఊరు గొప్ప చెప్పుకోవడం కాదు కానీ అక్కడ తిన్న స్నాక్స్ టేస్ట్ ఇంకెక్కడా కూడా రాదండి, అంత టేస్టీగా ఉంటాయి. మా ఫ్యామిలీ వాళ్ళందరికీ కూడా ఫేవరెట్ అనమాట అక్కడ నుంచి తెచ్చుకునే స్నాక్స్ తినడం. అత్తయ్య అయితే గారెలు, biryani, chicken curry, mutton curry, ఇంకా అందరికీ పెరుగు రైతా కూడా చేసి పంపించారు. అత్తయ్య చేసిన గారెలు అంటే మా అందరికీ కూడా చాలా ఇష్టం, అందరం కూడా చాలా ఇష్టంగా తింటాము. ఇంకా ఈరోజు పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే ఇవే అన్నమాట. ఇంకా డిన్నర్ కూడా ప్రిపేర్ చేయని అవసరం లేదు, biryani, chicken curry, mutton curry ఉంది, ఇంకా ఇవే సరిపోతాయి. సో ఫైనల్గా ఇదండి వాళ్ళ వీడియో అయితే. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో ఉన్న మిగిలిన వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేసి మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you so much for watching.